నమస్తే వంజక.
నమస్తే మజాలి.
వంజక, అసలు హెయిర్ ఎంత మాట్లాడుకున్నా తక్కువే, బట్ ఈరోజు ఇక్కడ కూర్చున్నాం కదా హెన్నా ప్రిపేర్ చేయడం కోసం. సో అంటే హెన్నా ప్రిపేర్ చేయాలంటే ముందుగా కింద కూర్చోవాలి, రైట్?
అవును, కింద కూర్చుంటేనే కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే కొంచెం ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది మనకి యాక్చువల్గా కింద కూర్చోవడం.
మరి దానికి ఏమేమి కావాలి?
అన్నీ ఉన్నాయి, మనం వేసుకుంటూ అవి what ever అవన్నీ
ఐటమ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఓకే, ఇక్కడ ఏదో ఇనుప బాండి కూడా ఉంది, ఏంటక్క ఇది అసలు ఫస్ట్?
అది హెన్నా నార్మల్గా పాతకాలంలో హెయిర్ డైస్ లేవు కదా, హెన్నా అందరికీ తెలుసు. ఓకే, నేను చెప్పేది ఏం కొత్త స్టోరీ కాదు, ఏజ్ ఓల్డ్ ప్రొసీజర్ అన్నమాట అంతే. కాకపోతే మనం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా హెన్నా కలుపుతారు. కొంతమంది ఓన్లీ హెన్నా పౌడర్ ఒకటే కలుపుకొని అందులో నిమ్మకాయ పిండేసి టీ డికాషన్ వేసి తలకు పెట్టుకుంటారు. అది కూడా జుట్టు ఎర్రగా అవుతుంది. ఓకే, గ్రే హెయిర్ బేసిక్గా ఏంటి, ఒకటి జుట్టు కండిషనింగ్కి మనము హెన్నా పెట్టుకోవడం ఒక పద్ధతి, రెండోది మనము గ్రే హెయిర్ని కవర్ చేయడానికి ఎట్లా హెన్నా కలుపుకోవాలన్నది రెండో పద్ధతి అనమాట.
ఓకే.
ఓకే, సో హెన్నాలో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనకు అప్పుడప్పుడే గ్రే హెయిర్ వస్తున్నప్పుడు ఈ మధ్య చూస్తే చిన్నపిల్లలకి వస్తుంది కదా, చిన్న చిన్న పిల్లలకి 9-10 ఇయర్స్ పిల్లలకి కూడా వచ్చేస్తుంది.
అవును.
సో ఒకటి వాళ్ళ ఉండే ఒకటి విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ గ్రే హెయిర్స్ అవన్నీ ఆల్రెడీ అంటే తొందరగా ఏజ్లో వచ్చేసినవన్నీ ఉంటే, అలాంటివి ఏమైనా ఉంటే పిల్లలకు కూడా తొందరగా వచ్చేస్తుంది. అది కాకుండా వాతావరణ కాలుష్యం, మనం తినే ఆహారంలో సరైన పోషకాలు లేకపోవడం, ఇవన్నిటి వల్ల కూడా తొందరగా గ్రే హెయిర్ టీనేజర్స్ పిల్లలకు కూడా వచ్చేస్తుంది. ఆ టీనేజ్ పిల్లలకి రాగానే ఫస్ట్ ఏమవుతుందంటే ఒక టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది వాళ్ళకి. వెంటనే వెళ్ళి హెయిర్ డై, 1 2 3 గ్రే హెయిర్ రాగానే హెయిర్ డై వేసుకుంటే ఇంకా మీ లైఫ్ లాంగ్ మీరు హెయిర్ డై వేసుకోవాల్సిందే. ఎందుకంటే హెయిర్ డై తోటి వచ్చిన ప్రాబ్లం ఒక్కసారి హెయిర్ డై వేసామా మనకి ఇంకా ఎక్కువ అయిపోతూ ఉంటుంది, గ్రే హెయిర్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది, ఇంకా మనం దాంట్ నుంచి బయటకి రాలేము. సో ఈ ప్రొసీజర్లో ఏమవుతుందంటే హెయిర్ డై ఒక కొంతకాలం ఒక 10 ఏళ్ళు మేబీ మీరు వాడతారు. 10 ఏళ్ళ తర్వాత ఏమవుతుందంటే మీరు వాడే కెమికల్ వల్ల మీ జుట్టులో ఉన్న ఆ న్యాచురల్ షైన్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా పోతుంది. ఇంకా మీకు న్యాచురాలిటీ, మీ జుట్టు ఒరిజినాలిటీ ఎట్లా ఉండేది అన్న క్వశ్చన్ కూడా మీకు గుర్తుండదు ఇక అసలు. ఎందుకంటే మీది ఎంత సాఫ్ట్ సిల్కీ హెయిర్ అవ్వనివ్వండి, ఎంత లస్ట్రస్ హెయిర్ అయినా కంటిన్యూస్గా హెయిర్ డై పెట్టుకున్నాక అది విపరీతంగా డ్రై అయిపోయి జస్ట్ ఒక కొబ్బరి పీచు లాగా తయారైపోతుంది అనమాట. మీరు ఏమైనా చేయండి, కెరాటిన్స్ చేయండి, మసాజెస్ చేయండి, ఇంకా అది పనికిరాదు ఆ జుట్టు. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే మైనస్ పాయింట్, మెల్లిమెల్లిగా ఈ గ్యాప్ పెరిగిపోతూ ఉంటుంది. ఒక అంటే జుట్టు ఎదగడం ఆగిపోయి ఈ గ్యాప్ పెరిగిపోతూ ఉంటుంది.
ప్యాచెస్
పాపిడి తీస్తే చూడు వెడల్పుగా పాపిడి రావడము, ఎందుకంటే జుట్టు ఊడిపోతుంది గ్రాడ్యువల్గా మనకి జుట్టు ఊడి ఊడి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం కాలం అంటే ఇప్పుడు చూడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి dye option, full grey hair వచ్చేస్తే మనకి ఆ గ్రే హెయిర్ని గ్రేస్ఫుల్గా క్యారీ చేయగలిగితే ఓకే, చేయలేము అన్నప్పుడు డై వేసుకోవాలి మొత్తం, అంటే రెడ్ హెయిర్ మనకు నచ్చదు, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి అవి మ్యాక్సిమం మనకు వచ్చిన గ్రే హెయిర్ని ఇంట్లోనే వాడే ఇంగ్రీడియంట్స్ తోటి నల్లగా ఎట్లా చూసుకోవచ్చు బ్యూటిఫుల్గా.
డై వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే, అక్కడక్కడ కొంచెం బ్రౌన్ రెడ్ అట్లా ఉంటే కూడా బాగానే ఉంటుంది జుట్టు, నో ప్రాబ్లం. ఓకే, సో అది ప్రొసీజర్ ఇప్పుడు చూపిస్తాం. హెల్తీగా గ్రే హెయిర్ని కవర్ చేసుకోవడం ఎలాగా అన్నది.
అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఇది చిన్నపిల్లలు కూడా, అంటే మీరు అన్నారు ఇందాక 10 years కూడా గ్రే హెయిర్
Any age group, any age group, చిన్నపిల్లలు కూడా నో ప్రాబ్లం. కాకపోతే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఆయిల్స్ పెట్టి ఫస్ట్ ఫుడ్ పెట్టి, ఇప్పుడు ఎక్స్టర్నల్గా ఏం పెట్టకండి, మంచి క్యారెట్ జ్యూసెస్ అవన్నీ ఇంటర్నల్గా ఎక్కువగా ఆయిల్ మసాజెస్ అవన్నీ, ఆ ఆయిల్స్ కూడా తయారు చేద్దాం చిన్నపిల్లలకి పెట్టి ఆయిల్స్ ఎట్లా ఉంటుందో తర్వాత.
ఇంటర్నల్గా. ఓకే, షూర్ అబ్బా, చాలా మంది వెయిటింగ్.
ఓకే, అవి కూడా చేద్దాము. ఇప్పుడు ప్రస్తుతానికి మనం హెన్నా కలుపుకుందాం.
ఓకే,
ఓకే,
ఇనప బాండి భలే ఉంది.
ఇనప. సో హెన్నా కలుపుకునేటప్పుడు
అంటే ఒకప్పుడు మన పూర్వకాలంలో ఇవే ఎక్కువగా వాడేవారు కదా.
ఇది చాలా ఇదే కదా, ఎంత బరువుగా ఉంది చూడు అసలు. ఇది ఇనప కడాయి, ఇనప ఐరన్, ప్యూర్ ఐరన్ అనమాట. సో ఇది మాత్రం ఓన్లీ హెన్నాకి మాత్రమే వాడతాను. సో మీరు కూడా హెన్నాకి ఒక సపరేట్ ఐరన్ కడాయి తెచ్చి పెట్టేసుకోండి. మళ్ళీ దీంట్లో వంటలు చేయడం అవంతా చేయకూడదు కూడా.
చేయకూడదు, ఏం బాగుంది.
ఓకే, సో దానికోసం సపరేట్గా మనకి ఎప్పుడు పర్మనెంట్గా కాబట్టి అది వాడి ఫస్ట్ క్లీన్గా ఒక కళాయి, ఇదైతే పాతది కాబట్టి ఇలా ఉంది. మీ జుట్టుకి సరిపడా హెన్నా పౌడర్ వేసుకున్నాం నేను.
హెన్నా పౌడరా?
సో ఇప్పుడు నేను ఒక రెండు ఈ గరిటెతోటి 2 గరిటెల హెన్నా తీసుకున్నాను, హెన్నా పౌడర్. ఇప్పుడు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ చెప్తాను, నేను ఎలాగ వాడతానో అదే ప్రొసీజర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని తర్వాత ఇప్పుడు హెన్నా వేసుకున్న తర్వాత ఇది త్రిఫలా పౌడర్. ఓకే, స్పూన్తో చూపిస్తే అర్థమవుతుంది. నేను ఈ గరిటెతోటి 2 గరిటెల హెన్నా పౌడర్ వేసుకున్నాను. జస్ట్ ఒక full spoon triphala powder. Triphala powder అయిపోయిన తర్వాత ఇది జటామాన్సి అంటారు ayurveda లో. అంటే హెన్నా కలుపుకోవడం చాలా ప్రొసీజర్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు మాత్రం బాగా హెయిర్ గ్రే హెయిర్ తగ్గడానికి, గ్రే హెయిర్ కవర్ అవ్వడానికి, ప్లస్ హెయిర్ గ్రోత్ బాగా ఉండడానికి ఇది జటామాన్సి అంటారు. మంచి స్మెల్ ఉంటుంది. ఇది ఒక 1 స్పూన్ వేసుకోవాలి. దీని తర్వాత ఇది ఎర్ర కమలాల రెడ్ లోటస్ పౌడర్. ఇది ఏం చేస్తుంది అంటే జుట్టుకు మంచి కలర్ని యాడ్ చేస్తుంది అనమాట. ఇది ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవి ఒక్కసారి ఒక మిక్స్ ఇలా చేసేద్దాం ఇవన్నీ. ఓకే, జటామాన్సి, హెన్నా పౌడర్, త్రిఫల, ఎర్ర కమలాల పౌడర్. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ ఏంటంటే మీరు నల్ల కలోంజీ అంటారు, బ్లాక్ కలర్లో ఉంటాయి సీడ్స్, కలోంజీ సీడ్స్ అంటారు. దీని ఆయిల్ కూడా చాలా బ్యూటిఫుల్గా హెయిర్ గ్రోత్కి పనిచేస్తుంది. ఈ గింజలు మాత్రము నేను చూపిస్తాను మీకు తర్వాత. ఈ సీడ్స్ని నేను నానబెట్టాను ఒక 1 అవర్. ఇది బ్లాక్ కలర్ బాగా హెయిర్ బ్లాక్ అవ్వడానికి, ఈ కలోంజీ ఆయిల్ హెయిర్ బ్లాక్గా అవ్వడానికి బాగా పెరగడానికి యూజ్ చేస్తారు. సో ఈ జస్ట్ ఇది ఆయిల్ కాదు, వాటరే. ఆ సీడ్స్ని నేను నానబెట్టేసి ఆ సీడ్స్ వాటర్ అంతా ఇందులో పోసాను. ఇది బ్లాక్ కలర్లో ఉంటుంది అనమాట. ఇది ఇందులో వేసేసాను. దీని తర్వాత ఇది డికాషన్, చాలా థిక్ టీ డికాషన్ ఇది. ఇంకా ఇందులో మీరు నిమ్మకాయ అవంతా వేయక్కర్లేదు, ఎందుకంటే నిమ్మకాయ వేస్తే ఏమవుతుందంటే జుట్టు కాస్త డ్రై అయిపోతుంది. ఆల్రెడీ హెన్నా పెట్టడం వల్ల కొంచెం మనకి జుట్టు డ్రైనెస్ వస్తుంది కాబట్టి ఇందులో ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాం మనం. ఇందులో కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వేసేసుకుందాము. ఇది ఒక్కసారి మీరు కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొంచెం కొంచెంగా కలపండి. ఇనపకాయలోనే కలపండి, కాస్త ఓపిక అవసరం అన్నమాట. ఇవన్నీ బాగా మిక్స్ అవ్వాలి అంటే చాలా ఓపికగా, శ్రద్ధగా, ఓపికగా మీ జుట్టు బాగుండాలి. ఇది పెట్టిన తర్వాత మీ గ్రే హెయిర్ అంతా కవర్ అవ్వాలి, మీ జుట్టు మంచి నరిష్మెంట్ ఉండాలి, అలా అనుకుంటూ కలుపుకోండి. ఇది యాక్చువల్గా పాతకాలంలో ఇదే ఆప్షన్, ఇంకా వేరే ఏ ఆప్షన్ లేదు హెయిర్ డైకి. దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ కూడా చూపిస్తాను మీకు. సో హెన్నా పెట్టిన తర్వాత నార్మల్గా ఎంతసేపు ఉంచాలి ఏంటి ఇవన్నీ మనము ఇది కలిపేసిన తర్వాత మాట్లాడుకుందాం. ఎలాగా ఏంటి ప్రొసీజర్, హెయిర్ని ఎంత బ్యూటిఫుల్గా ఉంచుకోవచ్చు, మన స్కాల్ప్ health బాగుండాలంటే ఏం చేయాలి అవన్నీ. సో మిరపకాయలో కలిపాం కదా, ఒక 12 అవర్స్ తర్వాత ఇది మొత్తం బ్లాక్ కలర్లో కనపడుతుంది మీకు. ఇప్పుడు నేను వేసిన పౌడర్స్, ఇప్పుడు నెక్స్ట్ టెక్నిక్స్ చెప్తాను. ఇప్పుడు ఇందులో ఏంటంటే మనం ఇవన్నీ కలిపేసిన తర్వాత టీ ట్రీ ఆయిల్ ఒక 2-3 డ్రాప్స్, ఒక హాఫ్ స్పూన్ అయినా ఓకే. దాని తర్వాత నేను కొంచెము యూకలిప్టస్ ఆయిల్ వేస్తాను. యూకలిప్టస్ ఆయిల్ వేస్తే మంచి స్మెల్ వస్తుంది అనమాట. దానివల్ల హెయిర్కి కూడా గ్రోత్ అది బాగుంటుంది. కాకపోతే ఎక్కువ లేదు, జస్ట్ ఫ్యూ డ్రాప్స్. తర్వాత రోజ్మేరీ ఆయిల్ ఇందులో ఇది కూడా చాలా ఒక హాఫ్ స్పూన్ వేసేసి ఇప్పుడు దీన్ని కలిపేద్దాం. అయితే ఇందులో మీరు ఏం చేస్తారంటే బాగా విపరీతంగా డ్రై హెయిర్ ఉన్న వాళ్ళు ఒక 1 ఫుల్ టీ స్పూన్, అంటే ఇప్పుడు ఈ స్పూన్ ఏదైతే ఉందో దీని నిండా కోకోనట్ ఆయిల్ ఇందులో వేసుకొని కలిపేయచ్చు. కలిపేసి ఆ కొబ్బరి నూనె మాత్రము మీరు హెన్నా పెట్టుకునే ముందు కలపండి, ముందు కలపక్కర్లేదు. మిగతావన్నీ ముందు రోజే కలిపేయాలి. కొబ్బరి నూనె ఒక్కటి మీరు హెన్నా హెయిర్కి పెట్టుకునే జస్ట్ ఒక 5 minutes ముందు అందులో కలిపేస్తే సరిపోతుంది. ఓకే, ఇది స్టెప్ నెంబర్ 1. ఈ హెన్నా అయిపోయింది. హెన్నా అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ఇండిగో కదా, నెక్స్ట్ స్టెప్ అది కూడా కలిపేస్తాను. ఇండిగో చాలా ఈజీ కలపడము. ఇండిగో మీ జుట్టుకు ఎంత అంటే హెన్నా ఎంత కలిపారో అంత కలుపుకోవచ్చు, ఎందుకంటే మీ జుట్టు మొత్తానికి పెట్టాలి. గ్రే హెయిర్ ఉన్న, ఇది ఓన్లీ గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకే, బాగా ఎక్కువ గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకి ఇండిగో. నార్మల్గా హెయిర్ health కి వాటికి ఇప్పుడు నేను చూపించిన ప్రొసీజర్ సరిపోతుంది. ఇండిగోలో ఏమీ వేయవసరం లేదు, జస్ట్ ప్లెయిన్ ఇండిగో వాటర్ వేసి కలిపేయడం అంతే. ఇండిగో కొంచెం టఫ్గా ఉంటుంది కలపడం, అది ఇలా పైకి తేలిపోతూ ఉంటుంది వాటర్ వేసాక. ఇప్పుడు నేను వీడియో అని ఇవన్నీ పెట్టాను, స్పూన్ రాకపోతే నార్మల్గా చేత్తో కలిపేస్తాను. ఇది కలపడము పెద్ద గ్రేట్ పనేం కాదు, కాకపోతే ఏంటంటే ఇండిగో కలిపిన తర్వాత మీరు చేయాల్సిన ఒక చిన్న పని చెప్తాను నేను మీకు. ఇండిగో ఎప్పుడు కలుపుతారంటే హెన్నా పెట్టే ఈ జస్ట్ పెట్టుకునే ముందే కలపాలి. హెన్నా పెట్టుకున్న 24 అవర్స్ తర్వాత, హెన్నా పెట్టుకొని వాష్ చేసేసిన 24 అవర్స్ తర్వాత నెక్స్ట్ డే ఇండిగో పెట్టుకోవాలన్నమాట. ఎవరికైతే చక్కగా డై లాంటి జుట్టు కావాలా, గ్రే హెయిర్ అంతా కవర్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఇండిగోని నెక్స్ట్ డే మార్నింగ్ అప్పటికప్పుడు కలిపి పెట్టుకోవాలి. అయితే ఇండిగో కలిపిన తర్వాత ఫస్ట్ మీరు చేయాల్సిన ఇంపార్టెంట్ పని, కలిపిన వెంటనే దాన్ని మూత పెట్టేసేయాలి. ఒక అట్లీస్ట్ ఒక 15 minutes అలా వదిలేయండి దాన్ని. వదిలేసి ఈ ఇండిగో పెట్టుకునే ముందు ఒక చిటికెడు ఉప్పు అందులో వేయండి, చిటికెడు మాత్రమే వేసి హెయిర్కి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ప్రిపరేషన్ ప్రొసీజర్ అనమాట. ఇది ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే చాలా బాగుంది, చాలా మంచి అరోమాస్ ఉన్నాయి అక్క. జనరల్గా ఆయుర్వేదిక్ ఇలాంటివన్నీ అంటే కొంచెం అంత నచ్చదు. చాలా బాగుంది,
ఇందులో ఎందుకంటే మనం ఇప్పుడు రోజ్మేరీ వేసాము, టీ ట్రీ వేసాము, కొంచెం ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ యూకలిప్టస్ వేసాను, జటామాన్సి వేసాము, ఇన్ని వేసాము కాబట్టి దాని స్మెల్ కూడా ఆటోమేటిక్గా మంచి, అంటే ఇందులో చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
చాలా బాగుంది.
పెట్టుకునే ముందు జుట్టు సిల్కీ కావాలంటే ఎగ్ వైట్ వేసుకొని పెట్టుకోవచ్చు, జుట్టు సాఫ్ట్గా ఉండాలి అంటే
అంటే పెట్టుకునే ముందు కోకోనట్ ఆయిల్ అన్నారు కదా మీరు,
కోకోనట్ ఆయిల్ వేసుకోవచ్చు, ఎగ్ వైట్ వేసుకోవచ్చు, కొంతమంది ఎగ్ తినని వాళ్ళు కర్డ్ వేసుకోవచ్చు.
కర్డ్ వేస్తారా?
ఇవన్నీ
అది లేదా ఇది ఏదో ఒకటి ఆప్షనా, రెండు వేసుకోవచ్చా?
ఏదైనా ఒకటే.
ఒకటే.
ఏదైనా ఒకటి. ఎవరికైతే ఎగ్ ఇష్టం ఉండదో, ఎగ్ వైట్ పెట్టుకోవడం కష్టం అనిపిస్తుంది స్మెల్ వల్ల, సో వాళ్ళు కర్డ్ జస్ట్ ఇది పెట్టుకునే ముందు వేయండి, ఇందులో ముందే వేస్తే బాగుండదు. కోకోనట్ ఆయిల్ కూడా అంతే. అది కూడా ఏంటంటే మీకు బాగా కొంతమందికి బ్రేకేజెస్ ఉంటాయి కదా, జుట్టు విరిగిపోతూ ఉంటుంది, బ్రేక్స్ ఉంటాయి, చాలా స్ప్లిట్ ఎండ్స్ అంటాము. ఆ స్ప్లిట్ ఎండ్స్ అయిపోవడానికి కొబ్బరి నూనె. ఇప్పుడు నేను వేసిన ఆయిల్స్ అన్నీ కూడా హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ చేసేవి ఇందులో. సో ఇలాగా షూర్.
సో ఇంగ్రీడియంట్స్ గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం అక్క. మీరు ఒక్కొక్కటి వేస్తున్నప్పుడు అంటే హెన్నా పౌడర్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా నిజంగా చాలా బాగున్నాయి ప్యూర్గా. ఎక్కడ నుంచి తీసుకొచ్చారు ప్రొడక్ట్స్ ఇవి?
ఇది మన ఓన్ వే, ఇవన్నీ ప్రోడక్ట్స్ ఇంట్లోనే కదా చేస్తాము ప్రోడక్ట్స్ అన్ని.
ఓన్ ప్రొడక్ట్సేనా? ఆహా, ఓ అసలు ఎంత ప్యూర్గా ఉన్నాయి, అసలు భలే అనిపించింది ఆ ప్రొడక్ట్స్ చూస్తుంటేనే. అంటే ఇక్కడ న్యాచురల్ గా తీసుకొచ్చి ఇక్కడే మనం చేసామా అన్నట్టే ఉంది. సో నాకు తెలియదు నిజంగా.
<chuckles> ఇవన్నీ ఇంట్లోవే. అయితే హెన్నా మామూలుగా ఏంటంటే బయట అమ్ముతారు పౌడర్.
ఓకే.
ఆ పౌడర్ కాకుండా మనం ఇంట్లోనే పౌడర్ తయారు చేసుకోవాలి. ఇట్లా పెద్ద ప్రొసీజర్ అంటే కనుక ముదురు ఆకు అంటారు కదా, లేత ఆకు పనిచేయదు. హెన్నా తలకు పెట్టుకునేది ఎప్పుడైనా ముదురు ఆకు.
అంటే మీరే తీసుకొచ్చి అంత రెడీ చేయిస్తారా? అవునా?
ఓకే, ప్రిపరేషన్ అంతా మనదే ఉంటుంది. ఎనీ ప్రోడక్ట్, కొన్ని ఆయిల్స్ కానీ బాత్ పౌడర్స్ కానీ ఫేస్ ప్యాక్స్ అవంతా ఇంట్లోనే.
నాకు తెలిసి డెఫినెట్ గా అందరూ అడుగుతారు, ఎందుకంటే లాస్ట్ టైం బాత్ పౌడర్ చేసినప్పుడు ఎంత మంది దానికి ఫ్యాన్స్ అక్క, అది యూజ్ చేసిన తర్వాత ఫ్యాన్స్ అక్క. సో ఖచ్చితంగా మరి ఈ ప్రోడక్ట్స్ మాకు కావాలి అని అడుగుతారు. ఎంత మంచి, ఎంత బాగుంది. ఇప్పుడు నేను అన్నా అక్క ఇది నాది, నాకు కావాలి, ఇది నా కోసమే, 100% ఇది నా కోసమే కదా.
డెఫినెట్గా మొన్ననే ఒకసారి చేశాను యాక్చువల్గా ఆ రోజు. రైట్, అయితే ఇది ప్రొసీజర్ అన్నమాట.
మరి అయితే మరి ఇది కూడా చెప్పేసేయండి, మరి అందరూ అడుగుతారు ప్రొడక్ట్స్ కావాలి అని, మరి వాళ్ళందరికీ మీరు ప్రొడక్ట్స్ కావాలి అనుకున్న వాళ్ళందరికీ పంపిస్తారా?
ఏమని కాల్ చేయొచ్చు.
కుదురుతుందా?
యా, కాల్ చేయొచ్చు. కాకపోతే కొంచెం టైం పట్టేస్తుంది, వెంటనే రెడీగా ఏది ఉండదు.
అంటే ఆర్డర్స్ మీద మీరు రెడీ చేస్తారా?
ఒకటి ఒక్కొక్కసారి అంటే కొన్ని లైక్ ఇప్పుడు చూసా అందులో కమల, రెడ్ కమల పౌడర్ వేసాం కదా, ఆ రెడ్ కమలా పౌడరు కొంచెం ప్రైజింగ్ అదంతా కొంచెం కాస్ట్లీగానే ఉంటుంది. సో అట్లా నార్మల్గా
అంటే అన్ని మిక్స్ చేసేసి ఇస్తారా మీరు? ఎట్లా?
మిక్స్ చేసి ఇవ్వను వాళ్ళకి, ఎందుకంటే తెలవాలి కదా ఏ క్వాంటిటీ ఏంటి అన్నది. మిక్స్ చేసామంటే ఏదైనా సపరేట్ సపరేట్గా వాడితే సరిపోతుంది.
సెపరేట్ సెపరేట్ తీసుకుని ఇందులో ఉన్న వీడియోలో చూసిన మెజర్మెంట్స్ ప్రకారం
లేకపోతే మీరు ఎక్కడ నార్మల్గా కూడా కొనేసుకోవచ్చు, బయటకు తెచ్చుకొని కూడా మీరు
ఎంత తెచ్చుకోవాలని నమ్మకం కుదరాలి కదా.
అంతే అంతే తెచ్చుకొని మీరు ఇదే ప్రొసీజర్ మాత్రం ఇదే.
అదే అదే చాలా మంచి ఇది అరోమాస్ మాత్రం భలే ఉంది నాకైతే.
ఓకే.
అంటే ఒరిజినల్ గోరింటాకు ఉన్నప్పుడు ఎలా వస్తుందో అది అన్ని మిక్స్ అయ్యి వస్తుంది, చాలా బాగుంది.
అవునవును అవును.
ఓకే, అయితే అక్క ఈ బాండీలో 12 అవర్స్ ఉండాలి అని చెప్పారు, ఎందుకు 12 అవర్స్ ఉండాలి?
అంటే ఈ మామూలుగా మీరు 12 అవర్స్ ఇందులో పెట్టిన నెక్స్ట్ డే దీని కలర్ చూస్తే మొత్తం ఆ ఇనప కళాయిలో ఉన్న ఇదంతా ఏదైతే ఉందో ఆ కలర్ అంతా అనమాట బ్లాక్గా తయారవుతుంది. ఆ హెన్నా చూస్తేనే మనకు అనిపిస్తుంది అబ్బా ఇంకా దీంతో నా జుట్టు నల్లగా అయిపోతుంది అన్న ఫీలింగ్లో ఉంటాము. నిజంగా చాలా డార్క్ కలర్ వస్తుంది. సో ఏమంటారు, దాంట్లో ఉన్న ఐరన్ కూడా దాంట్లో కొంచెం యాడ్ అవుతుంది అంటారు. సో మనకి జుట్టు కావాల్సింది ఐరన్ సప్లిమెంట్స్, జింక్ ఇవన్నీ కావాలి కాబట్టి సో అది కూడా ఒక రీజన్ అనమాట. సో పాతకాలం నుంచి అది అలాగే కంటిన్యూ అవుతుంది, ఇనప కళాయిలో వేసి ఇది పెట్టుకోవడం.
సో ఈవినింగ్ 6-7కి అట్లా మనం పెట్టేసుకున్న ఇవంతా మిక్స్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ 6-7కి పెట్టుకోవచ్చు హెయిర్కి.
ఈవినింగ్ కలిపేసి నైట్లో కలిపి నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టుకుంటే సరిపోతుంది.
అయితే ఇది పెట్టుకునే ముందు ఆయిల్ అప్లై చేయాలంటారా? డైరెక్ట్ పెట్టేయచ్చు.
లేదు లేదు, అయితే ఆయిల్ మామూలుగా మీకు జుట్టు ఓన్లీ మెరుపు కావాలి, షైనింగ్గా ఉండాలి అంటే ఆయిలీ హెయిర్ మీద పెట్టుకోండి. మీకు గ్రే హెయిర్ కవర్ అవ్వాలి అంటే మాత్రం డ్రై హెయిర్ క్లీన్ స్కాల్ప్ మీద పెట్టుకోవాలి. ఇది పెట్టుకుని వెంటనే ఏం చేయాలంటే ఒక 1.5 అవర్ వరకు వదిలేయాలి. అయితే ఎవరికైతే సైనస్ ఇలాంటి ఇబ్బందులు, ఇది పెట్టుకుంటే జలుబు చేస్తుంది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, సైనస్ ఉన్నవాళ్ళు కొంచెం చూసి పెట్టుకోండి, అవాయిడ్ చేయండి. కొంతమందికి ఏదైనా చలవ బాగా ఎక్కువ చలవ చేసేస్తుంటే వాళ్ళు మధ్యాహ్నం ఆ టైం చూస్ చేసుకుని కొంచెం ఎండ వచ్చిన తర్వాత ఇది పెట్టుకొని వెంటనే హెయిర్ వాష్ చేసుకొని జుట్టు ఆరబెట్టుకోవడం అది చేసుకోండి. చేసుకొని ఇది పెట్టుకున్న వెంటనే 2 అవర్స్ ఏంటంటే జుట్టుకు క్యాప్ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలా మంది వదిలేస్తారు, అలాగా డ్రైగా వదిలేస్తారు, అది ఎండిపోయి అది ఇలా దాంతో ఏమవుతుంటే జుట్టు ఇంకా గట్టిగా అయిపోయి ఊడిపోతుంటుంది జుట్టు. సో క్యాప్ కంపల్సరీగా పెట్టుకోండి, అంటే షవర్ క్యాప్ లేకపోతే ఒక క్లాత్ చుట్టుకోవడము ఖచ్చితంగా అది మాత్రం చేయాల్సిందే.
సో ఇది తర్వాత వాష్, ఆఫ్టర్ వాష్ షాంపూ పెట్టేయచ్చా?
లేదు లేదు లేదు, ఆఫ్టర్ వాష్ ఏంటంటే నెక్స్ట్ డే మీరు వాష్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే నార్మల్గా వేడి నీళ్ళతో వాష్ చేసి, ఇంకొక ప్రొసీజర్ నేను ఇక్కడ చూపించలేను, కాకపోతే ఒక బ్యూటిఫుల్ ప్రాసెస్ ఒకటి చెప్తాను, మీరు కంటిన్యూ ఫాలో చేయండి, అది నేను వాడతాను.
1.5 అవర్ తర్వాత.
నారింజ తొక్కలు ఉంటాయి కదా, మంచిగా మీరు ఫస్ట్ ఒక ఆరెంజెస్ అన్ని తినేయండి, మన సంత్రాలు అంటాం కదా, సంత్రాలు అన్నీ తినేసేయండి, లేకపోతే జ్యూస్ తాగేసిన తర్వాత ఆ తొక్కలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఒక మంచి ఇంత ఎన్ని ఒక 3-4 మగ్స్ ఆఫ్ వాటర్ స్టవ్ మీద పెట్టి ఈ నారింజ తొక్కలు చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసి కట్ చేసేసి అవన్నీ ఆ వాటర్లో వేసి మరగబెట్టండి. ఆ మరగబెట్టిన తర్వాత ఒక మంచి వాసన వస్తుంది అందులో, ఓకే, మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ అదేం చేస్తారంటే కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఆ వాటర్ అవి మీరు ఈ స్నానం చేసి హెయిర్ వాష్ అంతా ఊరికే ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకోండి, నో షాంపూ నథింగ్. అయిపోయిన తర్వాత ఆ వాటర్ ఏవైతే ఉన్నాయో ఆరెంజ్ పీల్స్ వాటర్, దాంతో జుట్టు మళ్ళీ వాష్ చేసుకోండి. అంటే ఓపికగా ఒకటేసారి పోసేసుకోవద్దు, మెల్లిగా మీ జుట్టు అంతా రబ్ చేసుకుంటూ ఒక అది పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. వదిలేసి నార్మల్గా ఇంకా అదే వాష్, మీ ఫైనల్ వాష్ అదే అనమాట.
దాని తర్వాత నెక్స్ట్ డే ఏం చేస్తారంటే దాని తర్వాత జుట్టు బాగా ఆరబెట్టుకోండి. 24 అవర్స్ ఉంటే గనక ఈ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ బాగా మన హెయిర్కి పడుతుంది. దాని తర్వాత ఇప్పుడు మనము ఇండిగో కలుపుకున్నాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ ఇండిగోని సేమ్ మీరు హెన్నా ఎంత ఓపికగా అయితే పెట్టుకున్నారో ఒక్కొక్క పార్టీషన్ తీసుకుంటూ అలాగా ఇండిగో పెట్టుకున్న తర్వాత ఇండిగోని కూడా ఒక 1.5 అవర్ వదిలేయాలి. వదిలేసిన తర్వాత అప్పుడు మళ్ళీ హెయిర్ వాష్ చేసి ఈ స్టెప్ 2లో కూడా మీరు యాక్చువల్గా షాంపూ పెట్టడానికి లేదు. ఇంకొక ఆప్షన్ కూడా ఇస్తాను, ఇండిగో కూడా మీరు అందులో కలిపేసుకోవచ్చు హెన్నాలో.
ఒకవేళ ఇండిగో అసలు వద్దు అనుకున్నారు అనుకోండి,
అవసరం లేదు, ఇండిగో వద్దు అంటే అవసరం లేదు. మీకు ఆ హెయిర్ కలర్ బాగుంది అంటే కనుక
జస్ట్ వాష్ చేసేసుకుని నెక్స్ట్ డే షాంపూ పెట్టేసుకుంటే అయిపోతుంది.
నెక్స్ట్ డే షాంపూ పెట్టుకోవచ్చు. ఒకవేళ బాగా గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు ఇండిగో 2 ఆప్షన్స్, ఒకటి హెన్నాతో పాటే అందులో కలిపి పెట్టేసుకోవచ్చు. కాకపోతే నెక్స్ట్ డే పెట్టుకుంటే కూడా ఇంకా కొంచెం బాగుంటుంది అని నా ఉద్దేశం. ఓకే, సో నెక్స్ట్ డే కూడా మీరు పెట్టేసుకోవచ్చు. ఇది పెట్టుకున్న తర్వాత కూడా నార్మల్గా 1.5 అవర్ వదిలేసి హెయిర్ వాష్ చేసుకొని అప్పుడు మీరు ఇష్టమైతే షాంపూ, కానీ నేను సజెస్ట్ చేయను ఆ టైంలో కూడా షాంపూ. బాగా ఎక్కువ వాటర్తో కడిగేసి నెక్స్ట్ డే షాంపూ చేసుకోవాలి.
2 days after 2 days
2 days అంటారు, మళ్ళీ ఎవరు పెట్టుకుంటారు 3-3 రోజులు తలస్నానము అట్లా అంటారు కాబట్టి, సో అట్లీస్ట్ ఇండిగో పెట్టుకున్నప్పుడన్నా మీరు హెయిర్ వాష్ చేసేసుకుంటే, షాంపూ వాష్ చేసుకుంటే సరిపోతుంది మీకు.
office. అయితే అక్క, ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని, అంటే ఇప్పుడు ఇందులో హెన్నా వేసారు, ఓకే, లోటస్ పౌడర్ వేశారు, జటామన్సి, అసలు ఇవన్నీ అసలు ఒక్కొక్క దాని వల్ల కలిగే బెనిఫిట్స్ డీటెయిల్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా?
నార్మల్గా హెన్నా అయితే ఇప్పుడు చూడు వర్షాకాలంలో వాటిలలో చాలా ఇన్ఫెక్షన్స్కి వాటికి నార్మల్గా హెన్నా తోటి మనం వాడిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ ayurveda ప్రకారం లోపలికి కూడా తీసుకుంటారు ఇవన్నీ. ఓకే, కానీ దాని ప్రిపరేషన్ ప్రొసీజర్ ఉంటుంది. అవి మనం హెన్నా తోటి కూడా గోరింటాకు తోటి కూడా లోపలికి తినే ప్రొసీజర్స్ ఉంటాయి, ఇది మనకు తెలీదు, సో అక్కడ వరకు వెళ్ళొద్దు మనం.
ఈవెన్ హెన్నా కూడా
ఓకే, అయితే ఈ హెన్నా వల్ల ఏంటంటే మన జుట్టులో ఉన్న ఏదైనా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్, స్కాల్ప్లో ఉన్న ఇన్ఫెక్షన్స్ కానీ నార్మల్గా కూడా వాటర్లో ఎక్కువ నానిపోతే ఇన్ఫెక్షన్స్ వస్తాయని గోరింటాకు పెట్టేసుకునేవాళ్ళు. ఓకే, సేమ్ థింగ్ మన జుట్టుకు కూడా అలాగే. జటామాన్సి ఏం చేస్తుంది అంటే మన బ్రెయిన్ని చల్లబరుస్తుంది అనమాట. అండ్ అదే కాకుండా హెయిర్ గ్రోత్ని బాగా ప్రమోట్ చేస్తుంది. ఓకే, మంచిగా పొడవాటి జుట్టు పెరుగుతుంది అని అంటారు. ఓకే, ఇంకా ఇంకా ఉన్నాయి వాటితో చేసే ప్యాక్స్. ఇప్పుడు నేను చేసే హెయిర్ ప్యాక్స్ ఏవైతే ఉన్నాయో ఆ హెయిర్ ప్యాక్స్లో అన్నిట్లో ఇవన్నీ ఎక్కువ యాడ్ చేస్తాను.
ఈ మధ్యన నా హెయిర్ చాలా బాగుంది. ఇది వరకు అస్తమాట్లు అక్క నా హెయిర్ అని అస్తమాట్లు చెప్పేదాన్ని. I'm feeling very comfortable, ఎందుకంటే మీరు నాకు ఇంతకుముందు ఇచ్చిన మీ టిప్స్ యూస్ చేశాను, ప్రొడక్ట్స్ బాగా యూస్ చేశాను నేను సీరియస్. చాలా బాగుంది, నా హెయిర్ కూడా బాగుంది. సో చూసే వాళ్ళకి అర్థమవుద్ది, ఫస్ట్ నేనే ఫీల్ అవ్వట్లేదు.
లోటస్ ఎర్ర కమలాల పౌడరు, అది ఓపిక ఉంటే ఫ్రెష్ ఫ్లవర్స్ తెచ్చుకొని అవి ఎండబెట్టి ఆ పౌడర్ చేసి పెట్టుకుంటే అది మంచి కలర్ ఇస్తుంది హెయిర్కి. ఓకే, అండ్ దాంతో కూడా మళ్ళీ ayurveda మెడికేషన్ ప్రకారం లోపలికి తీసుకోవచ్చు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి. అది వేసాము. ఆయిల్స్ ఎలాగో essence tea tree oil hair గ్రోత్కి పనికొస్తుంది. రోజ్మేరీ ఆయిల్ చాలా బాగా ఈ మధ్య చూస్తే హెయిర్ గ్రోత్కి బాగా వర్కౌట్ అవుతుంది. త్రిఫల అన్నిటికీ మంచిది. త్రిఫల అయితే నార్మల్గా ఎవరికైతే ఇండైజెషన్, వెయిట్ లాస్ అవ్వాలి, ఇవన్నీ నైట్ పడుకునే ముందు ఒక స్పూన్ త్రిఫల కలుపుకొని తాగేయచ్చు.
నైట్ తాగేసేయమని చెప్పారు.
ఆ త్రిఫలాలో అన్నీ ఉంటాయి, ఆమ్లా ఉంటుంది, హరితకి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అది కూడా వేస్తే హెయిర్ బాగా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మనం ఇందులో యాడ్ చేసిన చిన్న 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 ఇంగ్రీడియంట్సే కాబట్టి ఇవన్నీ యాడ్ చేసి మన హెయిర్కి కాబట్టి మీ హెయిర్కి మీరు హెయిర్ కేర్ తీసుకోవాలి అంటే ఇవన్నీ యాడ్ చేసి బ్యూటిఫుల్గా టైము, ఓపిక ఇవన్నీ చాలా అవసరం, కొంచెం సహనం కూడా అవసరం అనమాట. వెంటనే ఏదో అయిపోతుంది. అయితే దీంతో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఉంటే వన్స్ ఇన్ 15 days 10 days అలా పెట్టుకుంటే మీకు హెయిర్ ఫాల్ ఇవన్నీ అవ్వకుండా ఉంటాయి. ఇది పెట్టుకున్నాక మళ్ళీ రెగ్యులర్గా మీరు ఆయిల్ మసాజెస్ చేసుకోవడం ఇవన్నీ చేసుకుంటూ మంచి ఇంటేక్ ఒకటి కంపల్సరీగా చేసుకుంటూ గ్రే హెయిర్ ఎక్కువ రాకుండా కవర్ అవ్వడానికి ఇది చాలా, అంటే మ్యాక్సిమం ఎన్ని రోజులైతే మనం కెమికల్ ఫ్రీగా ఉండగలుగుతామో జీవితంలో అన్ని రోజులు డ్రాగ్ చేసుకుంటే బాగుంటుంది. అదే ఉద్దేశం.
సో చూడ్డానికి చిన్న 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 ఇంగ్రీడియంట్సే కానీ అంత ప్యూర్గా దొరకడం మాకు కష్టం. సో అది ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుని సో అవన్నీ కొంచెం కేర్గా చేసుకుంటే సరిపోతుంది. అండ్ అసలు wow, wonderful information. And so next week అయితే ఖచ్చితంగా మంచి బ్యూటిఫుల్ హెయిర్తో, ఇంకా ఆల్రెడీ నాకు స్టార్ట్ అయ్యింది, సో ఇంకా మంచి బ్యూటిఫుల్ హెయిర్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. సో నాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, ఎందుకంటే మొదలు పెట్టాను కాబట్టి ఆల్రెడీ నాకు తెలుసు ఆ రిజల్ట్ ఎలా ఉంది అనేది. And thank you, thanks a lot వనజక్క. నమస్తే అక్క. ఎస్, సో ఖచ్చితంగా మరి మన హెయిర్ బాగుండాలి. హెయిర్ ఎప్పుడైతే బ్యూటిఫుల్గా ఉంటుందో తెలియకుండానే మన ఫేస్లో ఒక మంచి కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఫేస్లో కూడా గ్లో ఉంటుంది. So one by one, one by one అన్ని చేంజెస్ జరగాలంటే ఫస్ట్ అది జుట్టుతోనే అవ్వాలి. మరి అలాంటి జుట్టు అందం అందరికీ ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న విషయాల మీద కొంచెం టైం కేటాయించుకుని మన మీద మనం కొంచెం శ్రద్ధ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా మరి వనజక్క డీటెయిల్డ్గా హెన్నా ప్రిపరేషన్ ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, డెఫినెట్గా అందరూ ఫాలో అవ్వండి. బ్యూటిఫుల్ హెయిర్ ఉంది అని అతి తొందరలోనే ఫాలో అయిన తర్వాత కమెంట్స్ అయితే ఖచ్చితంగా పెట్టండి. సో డెఫినెట్గా మీరందరికీ మంచి పాజిటివ్ రిజల్ట్ ఉంటుందని హోప్ఫుల్లీ నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మరి అదే విధంగా మరి ప్రొడక్ట్స్ కావాలి కావాలి అని చాలామంది అడుగుతుంటారు కదా, మరి అలాంటి ప్రొడక్ట్స్ మీకు కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. మరి అలాగే పర్సనల్గా వనజకి అపాయింట్మెంట్ కావాలనుకున్నా క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.